నమస్తే. ఈరోజు చాలా బాధాకరమైన విషయం, కశ్మీర్లో జరిగిన టెర్రరిస్ట్ అటాక్లో దాదాపు ముప్పై మంది యాత్రికులు మరణించడం అనేది చాలా బాధాకరం. మరి మీరు గత ఐదు రోజుల కింద చూస్తే పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ మునీర్ ఒక పాకిస్తాన్ ఓవర్సీస్ సమ్మిట్లో చేసిన స్టేట్మెంట్ని చూస్తే ఇవాళ భారతదేశాన్ని ఏ విధంగా అస్థిరపరచాలని కుట్రగా కనపడతా ఉంది. ఆయన అందులో మాట్లాడుతూ హిందువులు ముస్లింలు కలిసి ఉండలేరు అని పాకిస్తాన్లో అన్న మాటని ఇవాళ కశ్మీర్లో టెర్రరిస్ట్ అటాక్ ద్వారా రుజువు చేయాలని చూస్తూ ఉన్నాడు. దీన్ని యావత్ భారతదేశం ప్రజలందరూ కూడా తీవ్రంగా ఖండించాల్సిన సమయం వచ్చింది. బట్టెంగేతో కటెంగే అనేది ఇవాళ నిజం అని ఇవాళ మనందరం కూడా విశ్వసించే టైం వచ్చింది. ఇవాళ యాత్రికుల్ని మీరు ఏ మతం అని అడిగి చంపడం ద్వారా హిందూ ముస్లింల మధ్య ఐక్యతను విచ్ఛిన్నం చేయాలి, భారతదేశాన్ని విచ్ఛిన్నం చేయాలని కుట్ర కనపడతా ఉంది. దీన్ని అందరూ భారతీయులు అర్థం చేసుకోవాలి. అంతేకాకుండా పాకిస్తాన్ లాంటి బాహ్య శక్తులు, బయటున్న శక్తులు, బయటున్న శత్రువులు మన దేశాన్ని మతాల పేరు మీద విభజించాలని చూస్తే మన దేశంలో ఉన్న శత్రువులు కులాల పేరు మీద విభజించాలని చూస్తూ ఉన్నారు. భారతీయులు ఇంత గమనించాలి. వీటన్నిటికీ నిరసనగా, బెంగాల్ హింసకి నిరసనగా ఈరోజు సాయంత్రం కొవ్వొత్తుల ర్యాలీ ఉంటుంది షాద్నగర్లో. అదేవిధంగా రేపు ఉదయం తొమ్మిదిన్నరకి కన్యకా పరమేశ్వరి నుంచి మన చౌరస్తా వరకు హిందూ సంఘాలు, హిందూ వాహిని కానీ విశ్వ హిందూ పరిషత్ కానీ వాళ్ళందరి ఆధ్వర్యంలో మనందరం కూడా కుల మత వాళ్ళకు అతీతంగా, కుల మతాలతో సంబంధం లేకుండా అందరం భారతీయులాగా స్వచ్ఛందంగా పాల్గొని వారికి ఘనమైన నివాళులు అర్పిద్దాం. భారత్ మాతాకి జై. జై హింద్.